గారు కార్పొరేషన్ చేసినందుకు ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది మన చిత్తూడెం జిల్లా మన భద్రాద్రి జిల్లా ఎందుకంటే ఈ కార్పొరేషన్ అవడం వల్ల ఎన్నో పారిశ్రామిక వెలకొల్పుతారు ఎంతో మందికి జీవనోపాధి కలుగుతుంది అంటే ఏంటంటే డెవలపింగ్ అంటే ఏంటంటే ఎన్నో ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి డెవలపింగ్ ఇంకా మనకి మంచి మంచి రోడ్లు కానీ ఇంకా దేనికి కానీ చాలా డెవలపింగ్ ఉంటుంది కార్పొరేషన్ వల్ల చాలా అభివృద్ధి చెందుతుంది మన ఈ ఈ కార్పొరేషన్ కావడానికి మన కూనం నేను సారు మన ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేశారు ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న సీఎం గారిని రేవంత్ రెడ్డి గారిని కానీ మన మంత్రుల్ని కానీ అందరినీ కూడా ఒప్పించి నెప్పించి ఎంతో కష్టపడి ఇది సాధించారు అందుకని ఈ సందర్భంగా సిపిఐ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఆ సారికి చేస్తున్న సందర్భంగా

మనం అందరం కూడా మన మన కూనమినేని గారికి మన అందరికి కూడా మనము సహకరించాలని మళ్ళీ అనేక అభివృద్ధి పనులు మనం చేయించుకోవాలని మన ఏరియాలలో కూడా ఇంకా కొన్ని ఏరియాలు కూడా లో కలవాల్సిన అవసరం కూడా ఉంది అది కూడా మన ఎమ్మెల్యే గారికి మన కూనమ్మేని గారికి సార్కి తెలియపరిచి కొన్ని గ్రామాలు ఇంకా ఉన్నాయి అవి కూడా మన మున్సిపాలిటీలో కలిపే పని చేయించుకోవాలని చెప్పేసి మేము అందరం కూడా అనుకుంటున్నాము ఈ సందర్భంగా సిపిఐ పార్టీకి మన సాంక్షలసారికి సభ్యులు పాష గారికి అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ పూనమ్ నేను గారి నాయకత్వం పూనమ్మే నాయకత్వం అభిప్రాష గారి నాయకత్వం అభిపాషండి జిందాబాద్ అందరు మహిళా సమాజ ఆధ్వర్యంలో ఈరోజు మన పూనసానికి అప్పుడు పాలాభిషేకం చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది మనం అందరం కూడా మీరు కూడా మీరు கம்மா <laughs> இத்தோயூடு <laughs> <laughs>